శ్రీ సత్యసాయి జిల్లా నాగిని చెరువు గ్రామంలో భూ రీసర్వే పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి సవిత, జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ పాల్గొన్నారు. అనతి కాలంలోనే chandrababu రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని మంత్రి తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ల్యాండ్ టైటిల్ జీవోను రద్దు చేశామని తెలిపారు.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా విఆర్ఓ
కేశవ నిన్న ఫోటో పంపి ఇవి.
మరి గతంలో చూసాం, ఇండ్ల పట్టాలు ఇండ్ల కాడ కాను సమాధుల కాడ కూడా ఫోటోలు పిచ్చి వేసుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఈ రోజు మన తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చిన పాస్బుక్ల్ని ఈ రోజు రాజముద్రతో మీకు అందరికీ అందజేస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా.
పెద్దనా ఇటు చూడు పెద్దనా.
శ్రీనివాస్, డి ఆదిలక్ష్మి,
పెద్దమ్మా ఇటు చూడు. రాజముద్ర ఏం అచ్చప్పన్నా తీసుకుంటాను, నీకు ఫీలింగ్ ఎట్లుంది ఇప్పుడు?
శ్రీరాములు, పి గంగాధర్.